హలో ఎవ్రీవన్, blouse కుట్టగా మిగిలిన cloth తో handbag ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను చూడండి. నేను చూపిస్తున్న విధంగా వెడల్పు 10 ఇంచెస్, పొడవు 9 ఇంచెస్ మార్క్ చేసుకొని పేపర్ని అయితే కట్ చేసుకోండి. తర్వాత మధ్యలోకి ఫోల్డ్ చేసి వన్ సైడ్ రౌండ్ షేప్ ఇవ్వాలి. సేమ్ లెంత్ ఫ్యాబ్రిక్ కూడా తీసుకోవాలి. నాకు వన్ సైడ్ అయితే కరెక్ట్గా సరిపోయింది, ఇంకొక సైడ్ ఫ్యాబ్రిక్ సరిపోలేదు. సో నేను అందుకే చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకున్నాను. ఇది blouse కుట్టగా మిగిలిన cloth అండి. బ్యాక్ సైడ్ ఏమో 1 పీస్ వేస్తున్నాను, ఫ్రంట్ సైడ్ 2 పీసెస్. ఈ 2 పీసెస్ని కూడా అతికించాలి ఫస్ట్. తర్వాత ఇది కనబడకుండా పైన అయితే నేను లేస్ వేసాను. నాకైతే cloth సరిపోలేదు కాబట్టి నేను ఈ విధంగా అడ్జస్ట్ చేస్తున్నాను. మీకు ఒకవేళ back and front same shape వస్తే అవసరం లేదు. చూపిస్తున్న విధంగా ఈ స్టిచ్ వచ్చిన దగ్గర స్టిచ్ కనబడకుండా అయితే నేను పైన లేస్తో కవర్ చేస్తున్నాను. ఇది ఒక మోడల్గా ఉంటుంది. సో ఈ విధంగా లేస్ అనేది వేసుకుంటే బ్యాక్ ఇంకా బాగుంటుంది. ఈ blouse పీస్ అయితే చూస్తున్నారు కదా, చాలా హెవీగా వచ్చింది డిజైన్. అండ్ ఈ విధంగా పెద్ద మిర్రర్స్ వచ్చాయి, చూడడానికి అయితే లుక్ చాలా బాగుంది. అందుకే cloth పడేయడం ఇష్టం లేక నేను ఈ విధంగా బ్యాగ్ని స్టిచ్ చేస్తున్నాను. అండ్ దీనికోసం మనకు కావాల్సినవి cotton lining and foam sheet. నేను శారీలో వచ్చిన ఫామ్ షీట్ని యూజ్ చేస్తున్నాను. ఫస్ట్ కాటన్ లైనింగ్ని, తర్వాత ఫామ్ షీట్ని, తర్వాత మెయిన్ క్లాత్ని. అంటే ఫామ్ షీటు మిడిల్లో రావాలి. ఈ విధంగా మూడింటిని కలిపి కూడా స్టిచ్ వేసుకోవాలి. ముడతలు లేకుండా నీట్గా సర్దుకుంటూ అయితే స్టిచ్ వేసుకోండి. ఇంకొక సైడ్ కూడా ఇదే విధంగా రెడీ చేసి పెట్టుకోండి. తర్వాత చూపిస్తున్న విధంగా జిప్ వేయాలి. జిప్ని ఎప్పుడైనా కూడా బ్యాక్ స్టిచ్ చేసేటప్పుడు రివర్స్లా స్టిచ్ చేయాలి. ఈ విధంగా స్టిచ్ వేసిన తర్వాత ఇంకొక పార్ట్ ఉంటుంది కదా, దానికి కూడా జిప్ని స్టిచ్ చేయాలి. ఇదే విధంగా జిప్ని స్టిచ్ చేసేటప్పుడు సింగిల్ ఫుట్నే యూజ్ చేయాలి, లేదంటే కుట్టు దూరం వచ్చి జిబ్ అనేది మనకు నీట్గా కనబడదు. సో నేను అందుకని ఈ 3 in 1 ఫుట్లో లెఫ్ట్ సైడ్ ఫుట్ అయితే సింగిల్ ఫుట్లో యూజ్ అవుతుంది. అందుకే నేను లెఫ్ట్ ఫుట్ని యూజ్ చేసి కుడుతున్నాను. ఇప్పుడు పైన వైపు అయితే మనం జిప్ వేసాం కదా, ఇప్పుడు సైడ్స్ జాయింట్ చేసుకోవాలి. చుట్టూ కూడా చూపిస్తున్న విధంగా స్టిచ్చెస్ అయితే వేసుకోండి. 2 స్టిచ్చెస్ వేసుకోండి. ఒకవేళ పోగులు కనబడతాయి అనిపిస్తే సపరేట్ లైనింగ్ తీసుకొని మొత్తం కూడా జాయింట్ చేసుకోవాలి మనం కుట్టిన దగ్గర. ఇప్పుడు బ్యాగ్ అయితే ఇలా రెడీ అయింది. సో దీనికి నేను ఇప్పుడు లేస్ని యాడ్ చేస్తున్నాను. చుట్టూ కూడా ఈ మధ్యలో లేస్ యాడ్ చేశాను కదా, అదే లేసు. ఇది నేను బ్లౌజెస్కి యూజ్ చేస్తాను, అదే నా దగ్గర ఉంది. సో అన్నీ ఇంట్లోవే యూజ్ చేసి నేను బ్యాగ్ని అయితే ప్రిపేర్ చేస్తాను. ఈ విధంగా చుట్టూ లేస్ వేసుకుంటే లుక్ ఇంకా చాలా బాగుంటుంది. లేస్ని ఏ విధంగా కుట్టుకోవాలో చూడండి. చూపిస్తున్న విధంగా అయితే ఫస్ట్ కొంచెం ఫోల్డ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచు పోగులు ఇవ్వకుండా లేస్కి హాఫ్ ఇంచు ఫోల్డ్ చేసుకొని మనం సైడ్ జాయింట్స్ వేసుకున్నాం కదా, ఎగ్జాక్ట్గా దాని మీదనే వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది.
లేస్ వేసాక ఫైనల్ లుక్ ఇలా ఉంది. బ్యాగ్ మనకి రెడీమేడ్ లుక్లో ఉంది కదా, బ్యాక్ సైడ్ ఇలా అండ్ ఫ్రంట్ సైడ్ ఇలా వచ్చింది. ఇప్పుడు పైన హ్యాంగింగ్స్ కోసం కూడా నేను లేస్నే స్టిచ్ చేస్తాను ఈ విధంగా. హ్యాంగింగ్స్ కోసం ఫస్ట్ లెంత్ చూసాను, లేస్ అనేది టూ సైడ్స్ కూడా లెంత్ చూసుకొని కట్ చేశాను. కట్ చేసిన తర్వాత కరెక్ట్ మనం మెజర్ చేసుకోవాలి, ఎక్కడెక్కడ హ్యాంగింగ్ అనేది కుట్టాలో. మెజర్ చేశాక మనం మార్క్ చేసుకున్న దగ్గర కుడితే సరిపోతుంది. ఇంకొక సైడ్ కూడా ఇదే విధంగా హ్యాంగింగ్ కుట్టుకోవాలి, టూ సైడ్స్ సపరేట్గా. అంతే, బ్యాగ్ అయితే రెడీ అయిందండి. ఫైనల్ లుక్ ఎలా ఉందో చూడండి. మీకు కూడా blouse కుట్టగా మిగిలిన cloth ఉందా? అయితే ఈ విధంగా బ్యాగ్ రెడీ చేసుకోండి. blouse లుక్ ఎలా ఉందో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని మీకోసం షేర్ చేస్తూ ఉంటాను. బాయ్.